Hello friends, welcome back to our channel. ఈరోజు విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడు బంగారం వెండి కొనుగోలు చేయవారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. వరుసగా రెండో రోజు కూడా దిగివచ్చిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర ఒక కేజీ వెండిపై యాభై ఐదు వేల రూపాయలు తగ్గి కేజీ వెండి ధర మూడు లక్షల యాభై వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, పది గ్రాముల తులం వెండి ధర మూడు వేల ఐదు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో ప్రజెంట్ బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముకు ఎనిమిది వందల అరవై రెండు రూపాయల వరకు తగ్గి గ్రాము బంగారం ధర పదహారు వేల యాభై ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సైవరి బంగారం ధరకు ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయల వరకు తగ్గి ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయల వరకు తగ్గి పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష అరవై వేల ఐదు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధరకు ఏడు వందల తొంభై రూపాయల వరకు తగ్గి గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయల వరకు తగ్గి ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు తగ్గి పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఏడు వేల రెండు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.